నేనేమంటానంటే ఒకటి కాదు, చిత్ర విచిత్రమైన లీలలు జరుగుతున్నాయి. దొంగ పట్టాలు తయారు చేస్తారు, దొంగ రికార్డులు తయారు చేస్తారు, ఉన్న ఆస్తులు లేవని చూపిస్తారు, లేని ఆస్తులు వచ్చినట్టు చూపిస్తారు. దానికి మళ్ళా అబద్ధాలు బొంకి వేరే వాళ్ళ మీద నెపాలు పెడతారు, వాళ్ళని అరెస్ట్ చేస్తారు. అవే జరగబోతున్నాయి. నిన్న కూడా నేను చూస్తున్నా, ఈరోజు వివేకానందుడి భార్య సౌభాగ్యం ఒక విషయం అడిగింది. మానవత్వం ఉండే మనందరం ఆలోచించుకోవాలి. ఇంట్లో దొంగల్ని మేము, హంతకుల్ని మేము గుర్తించలేకపోయాం. ఆ రోజు నేను బాధల్లో ఉన్నా, జగన్మోహన్ రెడ్డి ఉదయం రావాల్సిన వ్యక్తి సాయంత్రం వచ్చాడు, నేను గుర్తించలేకపోయాను. ఉదయం ఆయన ఎలక్షన్ సీజన్, హెలికాప్టర్లు ఉన్నాయి, ఫ్లైట్లు ఉన్నాయి. హెలికాప్టర్ ఎక్కితే నేరుగా కడపలో దిగచ్చు, అర్ధగంట గంటలో బాబాయి హత్య జరుగుంటే జన అనేది అక్కడ పోవచ్చు. ఉదయం నుంచి రాకుండా సాయంత్రం రోడ్ జర్నీలో వచ్చాడు. వచ్చిన తర్వాత నాటకాలన్నీ ముందు గుండెపోటు అవన్నీ మార్చేసి చెప్పేశారు. తర్వాత ఆవిడ చెప్పింది క్లియర్గా, ఎప్పుడైతే మేము కోర్టుకు పోయి పోవాలి, మనం సిబిఐ వేయాలి అని మేము అడిగాం. అడిగిన తర్వాత వద్దని నివారించాడు. అప్పుడు మా అనుమానం బలపడింది. ఇప్పుడు నాకు ఇది లేదు, భాస్కర్ రెడ్డిని, అవినీష్ రెడ్డిని, అవినాష్ రెడ్డిని కావాలని డెలిబరేట్గా కాపాడుకున్నారు. ఇందులో జగన్మోహన్ రెడ్డి, భారతి రెడ్డి, భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డి రోల్ ఉంది. కాబట్టి ఆ పార్టీకి ఓటేయద్దండి. ఇప్పుడు నేను పోరాడుతూ ఉంటే న్యాయం కోసరం నా అల్లుడు పైన, నా కూతురు పైన కేసులు పెట్టి వేధిస్తున్నారు. ఈయనకేముంది బాధ? వందల అడ్వకేట్స్ ఉన్నారు. సిబిఐ మార్నింగ్ ఒక కేసు, సాయంత్రం ఒక కేసు, లాలోచీలు, ఉద్యోగాలు, డబ్బులు ఇవన్నీ ఇస్తాడు. ఆ ఫ్యామిలీ సొంత డబ్బులు పెట్టుకొని వ్యాజ్యం చేయాలి. Is it possible? మానవత్వం ఉండే ప్రతి ఒక్కడు ఆలోచించాలి ఈ విషయాన్ని. సొంత భార్య రోడ్డెక్కి ఘోషిస్తూ ఉంటే, ఒక బాబాయికి ఇలాంటి జరిగితే సమాధానం చెప్పవలసిన బాధ్యత లేదా? ఇక్కడ నేను అడిగాను, సమాధానం చెప్తాడా వచ్చి? సమాధానం చెప్పినటువంటి అబద్ధాల కోరిని మనం నమ్మాలనా? ధైర్యం ఉంటే చెప్పాలి కదా, ఇది జరిగిందని చెప్పాలి కదా, కాదు ఇది జరగలేదని చెప్పాలి కదా, నా ఆఫీసర్ బ్రహ్మాండమైన ఆఫీసర్స్ అని చెప్పాలి కదా. నువ్వు చెప్పండి, మీ ముగ్గురు వచ్చి the great Gautam Sawang చెప్పు, సీతారామాంజనేయులు చెప్పు, ముఖ్యమంత్రి నువ్వు సమాధానం చెప్పు. నువ్వు చెప్పలేకపోతే నీ మనిషి ఉన్నాడు కదా సజ్జల, నోటుకోచోటు వాగుతున్నాడు, లేకపోతే ధనంజయ రెడ్డి ఉన్నాడు, రమ్మనండి. Answer all these things. నీ అట్రాసిటీస్ ఇంకా జరగవు. ఆ విధంగా అడ్డుకుంటున్నామని మా మీద దాడులా, మా మీద నీచాతి నీచమైన ఆరోపణలు పెడతారా సోషల్ మీడియాలో? ఐదు రోజుల నుంచి వస్తున్నాయి. ఎవరైనా ఒక్కరొచ్చి మీరు చెప్పగలిగారా అని నేను సమాధానం అడుగుతున్నా, నిలదీస్తున్నా. ఏదో మేము పొత్తులు పెట్టుకుంటే దానికేదో వంకలు, లేకుంటే మేమేదో ఒకడు ఎవరో బాధపడితే దానికి పెద్ద వంకలు, దీనికి సమాధానం చెప్పి ఎన్నికల ముందు. Otherwise you don't have any right to ask vote. ఈ విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి వ్యక్తులు డెమోక్రసీలో పనికిరాని వ్యక్తులు, not only democracy, even ఏ సమాజంలో ఉండవలసిన వ్యక్తులు కాదు వీళ్ళు. వింత వింత జంతువులు కూడా నేను, అది ఏమనాలో నాకైతే అర్థం కాదు అలాంటి దుర్మార్గులు.
Sir, my name is Avinash Pujari from P T I Videos. My question to you is, you are, you are naming, uh, bureaucrats and officials. Uh, will you take action after your government comes in?
Not only taking action, according to law everybody will be punished. Issue is not that. What about Jagan Mohan Reddy? You are the culprit. You answer this. You cannot play with the people lives, that too unemployees. It is a blatant scam designed by Jagan Mohan Reddy and his team. They have to answer now. Come. Come out and answer the unemployees. They are asking. They don't have voice. I am here to raise my voice on behalf of unemployed youth and also parents of the victims.
Sir, one more question to you. Uh, many properties have been mortgaged by the A P government. What would you like to say about that?
No, only left over tomorrow, A P should be mortgaged or he will sell away Andhra Pradesh. Now already bank, bankrupt. Debt is twelve lakh crores. Nobody is giving money. Now he is mortgaging M R O office, <coughs> health center, Raitu Bazaar, all these offices. Now, even for future liquor income, prospective income of liquor is mortgaging. You can imagine. He is a blatant liar. And also what he say, he won't abide even one sentence of it. Earlier he, he told very clearly, I will prohibit, prohibition I will go first, then only I will come and vote your vote, ask your vote. Today, he borrowed twenty-five thousand crores by pledging the future income. Can you believe this type of people? What is the right is having, I am asking.
Even prospective future income also is mortgaging. Existing government properties is mortgaging. Even the unemployees, how you manipulated that to Group one service, Public Service Commission. This is the thing in Andhra Pradesh. Even in all these things, one scam happened any other state, that is the end of the day of that political party. Here, thousands of scams. Every scheme is designed only for scam.
Sir, తెలంగాణలో తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం జరిగింది. ప్రణీత్ రావును అరెస్ట్ చేశారు కదా. గతంలో కూడా మన రాష్ట్రంలో కూడా ఇక్కడ కూడా ఫోన్ ట్యాపింగ్ జరిగిందని గతంలో కూడా కేంద్రాన్ని ఎప్పుడైనా విచారణ కోరే అవకాశం ఉందా?
ఇప్పుడు కూడా జరుగుతూనే ఉన్నాయి, ఇప్పుడు కూడా జరుగుతూనే ఉన్నాయి. డెఫినెట్గా అడుగుతాం అడుగుతాం కానీ ఇప్పుడు కూడా జర మీ ఫోను నా ఫోన్ సేఫ్ అని మీరు అనుకుంటున్నారా? దుర్మార్గులు ఎన్ని చేస్తున్నారో అన్ని చేస్తున్నారు. మనం అందరం ఎంత భయం భయంగా బతుకుతున్నాం ఇక్కడ ఈ స్టేట్లో.
ఈ
నోటిఫికేషన్.
నిజమేనండి, ఏం చేయగలుగుతారు? అర్హులు నష్టపోతారు, అనర్హులకు ఉద్యోగాలు వచ్చాయి, ఎవరికి వచ్చాయో తెలియదు. అలాంటప్పుడు ఇప్పుడు జరిగేది ఏంటి? కాదు అంటే దుర్మార్గులకు మనం పట్టం కట్టేట్టు అవుతుంది, వీళ్ళ ఆటలు సాగించేట్టు అవుతుంది. మార్గ పరిష్కార నేనేమంటానంటే దీనికి పరిష్కార మార్గం ఏంటి? ఒకటే కదా. ఎవరైతే ఇలాంటి తప్పుడు పనులు చేశారో అలాంటి తప్పుడు పనులు మళ్ళా జరగకుండా ఉండాలంటే శాశ్వతంగా శిక్షించాలి. Punish them. How to punish? ఒకటి చట్టపరంగా పనిష్ చేయడం, రెండు రాజకీయ పరంగా పాతి పెట్టడం. మామూలుగా పాతి పెట్టడం కాదు, పాతి పెట్టి కాంక్రీట్ వేసి మళ్ళా బయట రాకుండా చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉంది. ఏదో నా వరకు నేనేదో పదవి కోసరమో పవన్ కళ్యాణ్ కోసరమో బీజేపీ కోసరమో మేము అడగడం లేదు. ఈరోజు జరిగే అవకతవకలు మీరు చూస్తే ఇంకా కూడా చెప్తున్నా, సిగ్గు కూడా లేకుండా వాలంటీర్స్ పంపించి మేము అది ఇస్తాం ఇది ఇస్తాం, వాళ్ళకు బ్రైబింగ్ చేసి చేసే పరిస్థితికి వస్తున్నారు. వాళ్ళకు కూడా చెప్పాం, ఇంటర్ఫేర్ కావద్దన్నాం. ఈరోజు రేపు ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుంది, అక్కడికైనా వీళ్ళ ఆగడాలన్నీ ఆగుతాయని చెప్పి అనుకుంటున్నాం. కాకపోతే will face it,
governor ఎందుకు ఇన్వాల్వ్ అవ్వట్లేదు? గవర్నర్ సుమోటోగా తీసుకోవాలి కదా ఇమీడియట్ గా. హైకోర్టు చెప్పింది, మీరు అన్ని సాక్ష్యాలు చూపిస్తున్నారు. గవర్నర్ సుమోటోగా తీసుకోవాలి.
తీసుకోవాలి. అందుకే రేపు వెళ్తాం, మేము కూడా గవర్నమెంట్ గవర్నర్ దగ్గరికి వెళ్తాం, ఆయనకు కూడా చెప్తాం. అంటే వీళ్ళు ఏం చెప్తారో, నేను బాగా బ్రహ్మాండంగా చేశాను, జడ్జెస్కి వాళ్ళకి తెలియదు న్యాయం చెప్పడం, నేను రాసిస్తే వాళ్ళు రాసి అదే చదివితే వాళ్ళు న్యాయం బ్రహ్మాండంగా చేసిన వాళ్ళు అవుతారు, కాబట్టి ఇక్కడ ఉండే హైకోర్టు లాభం లేదు, నేను సుప్రీంకోర్టు పోతానంటాడు. ఎక్కడికి పోతున్నాం మనం? దీనికి పనిష్మెంట్ ఏంటి? ఎన్నిసార్లు కోర్టులు ముట్టికాయలు వేశారు?
ఎన్నిసార్లు కోర్టులు వాతలు పెట్టాయి. ఒక వాత పెడితే సిగ్గుండేవాడైతే రాజీనామా చేసి పారిపోతారు, నిద్ర రాదు. వీళ్ళకేముంది, సిగ్గు ఎగ్గు ఏమీ లేదు. నువ్వేం మాట్లాడు. ఇప్పుడు ఇంకొక ఆయన వస్తాడు, నన్ను బూతులు తిడతా వస్తాడు. ఆ బూతులు అర్థం చేసుకోలేకుండా ప్రజలు అందరూ ఒకటే అనుకుంటున్నా, నాకు చేతగానట్టు బూతులు తిట్టడం తిట్టలేదు. ఆ వల్గర్ లాంగ్వేజ్ నాకు రాదు. కఠినంగా మాట్లాడతాను, గట్టిగా ఉంటాను తప్ప ఇలాంటి తప్పుడు పనులు చేయడం నా జీవితంలో ఎప్పుడూ చేయలేదు. తప్పుడు పనులు చేసి సమర్థించుకోవడానికి బూతులు తిట్టడం అంతకంటే నాకు రాదు. అది ఫ్రస్ట్రేషన్లో చేసే ఏదో పనులు.